ఉంది కదా.
అంటే వీళ్ళు అందులో ఉన్నారో లేదో తెలియదు మేడం. ఆల్రెడీ ఇచ్చిన వాళ్ళకి అది నడుస్తుంటుంది. కొత్త వాళ్ళకి మనం కమిటీ వేసి మనం బెనిఫిషరీ సెలెక్ట్ చేస్తాం. సెలెక్ట్ చేసి వాళ్ళకి లోన్ ఇస్తాము. మంత్లీ వాళ్ళ నుంచి రికవరీ చేసుకొని మన వాయిదా పద్ధతిలో మళ్ళీ కడతాము. అది ప్రాసెస్. మనం అంతా ఫైనలైజ్ చేసాము ఇంతకుముందు. బట్ అప్పుడు ఇవ్వకూడదు, కోడ్ వచ్చిందనే ఉద్దేశంతో ఇవ్వలేదు. అది వెనక్కి కట్టేసాం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ
నువ్వు చెప్పు, పో ముందు పో. ఎవరో అబ్బాయి, మీ అబ్బాయేనా? పోవచ్చు. ఫాదర్ అండి.
తెరిచిగా.
అదే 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 చెప్తున్నాను కదా, దాని గురించి ఇప్పుడు పెడతాం. మళ్ళీ ఎలిజిబిలిటీ క్రైటీరియా చూస్తాం. ఇప్పుడు సబ్సిడీ అంటే లోన్లో ఇంట్రెస్ట్ సబ్సిడీ ఇస్తాం. ఇంట్రెస్ట్.